ఆదివారం బయలుదేరగానే, ఉదయం లేచి ఆరాధన బయలుదేరగానే తోటి విశ్వాసి దగ్గరికి వెళ్ళి తీసుకొని రావడం, చెప్పి పిలుచుకొని రావడం, తోటి విశ్వాసికి ఫోన్ చేసి ఒకవేళ దూరంగా ఉంటే, అదే బజార్లో ఉంటే, దగ్గరలో ఉంటే, పక్కన బజార్ అయితే వెళ్ళి పిలుచుకొని రావడమో, లేకపోతే దూరంగా ఉంటే ఫోన్ చేసి ఈరోజు మందిరానికి రా, ఈరోజు మందిరానికి వెళ్దాం అని చెప్పేసి ఒకరికొకరు చెప్పుకునే విశ్వాసులు ఎంతమంది అండి ఈ రోజున? నువ్వు ఉన్నావు అట్లా? ఎంతమందికి ఫోన్ చేస్తావు ఆదివారం పొద్దున్న లేవగానే? అక్క, చెల్లి, తమ్ముడు, సిస్టర్, బ్రదర్, ఈరోజు ఆదివారం ఆరాధన జరుగుతుంది, వెళ్దాం మందిరానికి. పోయిన ఆదివారం రాలే నువ్వు, అంతకుముందు ఆదివారం రాలే నువ్వు, పోయిన ఆదివారం రాలేదు నువ్వు, అంతకుముందు ఆదివారం రాలేదు నువ్వు, ఈ ఆదివారం వెళ్దాం దా. మనం మందిరానికి వెళ్ళాలి, దేవుని మందిరంలో దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఆరాధించాలి. ఎంతమంది ఉన్నారు ఈ రోజున అలా చెప్పుకోగలిగిన వారు ఒకరికొకరు?